ఫ్యాన్ ఆపేయండి. అదే.
పలాసలో పనిచేస్తున్నటువంటి టి శ్రీధర్, ఈయన వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. ఇతని మీద చాలా కాలం నుంచి అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో వీరి దగ్గర పనిచేస్తున్నటువంటి రిపేరర్స్ కొందరు గవర్నమెంట్ లైసెన్స్డ్ రిపేరర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రతి మండలంలోనే ఉండేటటువంటి weighing machines, electronic weighing machines, electronic కాటాలు అంటారు తెలుగులో. ఈ వెయింగ్ మిషన్స్ని చెక్ చేసి అవి ప్రాపర్గా ఉన్నాయా లేదో చూసి వాటికి సంబంధించి ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ చేసి సర్టిఫై చేసి సీల్ వేసి దానికి గాను గవర్నమెంట్కి కట్టాల్సిన చలానా మూడు వందల రూపాయలు. అయితే ఆ మూడు వందల రూపాయలు ఎవరైతే ఆ వ్యాపారస్తుడు ఉంటాడో, కాటా మెయింటైన్ చేస్తుంటారో వెయింగ్ మిషను, అతను పే చేస్తాడు గవర్నమెంట్. అయితే ఇతనేం చేస్తాడు ఇన్స్పెక్టరు, ఆ మూడు వందలు కాక ఎగస్ట్రా మరొక నాలుగు వందల రూపాయలు ఎగస్ట్రా ఇస్తేనే నేను వెరిఫికేషన్ సర్టిఫికేట్, అంటే ఒక వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట ఇతను. ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ప్రతి ఎలక్ట్రానిక్ కాటాకి వన్ ఇయర్ టైం ఉంటుంది. ఈ వన్ ఇయర్ వరకు అది ప్రాబ్లం ఉండదు, అంటే వెయింగ్ మిషన్ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట, అంటే తేడా ఉండకుండా అటు ఇటును వెయింగ్లోని. సో అట్లాగా ఇతను ఉద్యోగం, ఇతను పదకొండు సుమారు పదకొండు పద్నాలుగు మండలాలకు ఇన్ఛార్జ్. ఇతను ఒక ఇన్స్పెక్టరు. ఇతను ఒక్కడు అన్నీ సుమారు వేల కొలది ఉండేటటువంటి కాటాలు ఈయన వెరిఫై చేయలేరు కాబట్టి గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన లైసెన్స్డ్ రిపేరర్స్ని పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఇద్దరికి ఆ మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు పలాసకు చెందిన వాళ్ళు. వారు ఏం చేశారంటే ఈ ప్రతి కాటా ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళడం, లైసెన్స్, గవర్నమెంట్ లైసెన్స్ కోసం మూడు వందల రూపాయలు చలానా గవర్నమెంట్కి పక్కాగా కట్టించడం. కట్టించిన తర్వాత ఇతను ఇవ్వాల్సిన వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదు. ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి, నువ్వు వాళ్ళందరి దగ్గర మనిషి దగ్గర నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి మాకు ఇస్తేనే నీకు ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని చెప్పి కిందటి సంవత్సరం గత అక్టోబర్ నెల నుంచి పెండింగ్ పెట్టేశాడు. పెండింగ్ పెట్టేశాడు. సుమారు దగ్గర దగ్గర సుమారు ఒక రెండు వందల అరవై పైన సర్టిఫికేట్లు ఇవ్వకుండా పెట్టేసి, అలాగే రీసెంట్గా చేసిన వాటికి ఒక నూట నూట డెబ్బై తొమ్మిది వాటికి చేసి, దానికి రెండు వందల అరవై ఆరు ప్లస్ నూట డెబ్బై తొమ్మిది టోటల్ నాలుగు వందల నలభై ఐదు, నాలుగు వందల నలభై ఐదు ఇంటూ నాలుగు వందలు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే నీకు ఆ పాత ఇస్తాను, లేకపోతే ఇవ్వనని చెప్పేసి తిప్పుతున్నాడు. ఎప్పటి నుంచి? గత నెల నుంచి. పైగా సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సర్టిఫికేట్ నేను ఇవ్వలే, ఏది నీ సర్టిఫికేట్ అని చెప్పి మళ్ళీ ఆనంద దౌర్జన్యం చేయడం మొదలెట్టాడు ఆ మండలాల్లో వెళ్తే. అదేంటి బాబు, మీరే కదా సర్టిఫికేట్ ఇవ్వాలి, గవర్నమెంట్ చలాన్ కూడా కట్టాం, ఇదిగో మాకు మీరు సర్టిఫికేట్ ఇవ్వకుండా మా మమ్మల్ని మీరు చెక్కింగ్ అని చెప్పేసి మీరు ఇలా చేస్తున్నారు ఏంటని చెప్పి వాళ్ళు కొంతమంది ఏసీబీ దృష్టికి రావడం జరిగింది. సో మేము.